హలో, okachinnikatha విందామా? పెదవిదాటని ప్రేమ పార్ట్ టూ. ఒకరోజు బామ్మ సాగర్ తలస్నానానికి రెడీ చేసి అబ్బాయికి ఒళ్ళంతా నూనె రాసి నలుగు పెట్టి స్నానం చేయించాలే అంటారు. నలుగా అన్నాడు సాగర్. అవును, సబ్బు బదులు నలుగు పెట్టుకుంటే మంచిది అంటుంది కృష్ణవేణి. మరి షాంపూ అన్నాడు. షాంపులు అవి వాడరు, కుంకుడుకాయ రసం అంది. సరే ఏదో ఒకట్లే అన్నాడు. పెరడులో స్నానానికి రెడీ చేశారు. సాగర్ ఒంటికి నూనె రాసి నలుగు పెట్టు కృష్ణ అన్నారు బామ్మగారు. నేనా మసాజ్ చేయడానికి రంగయ్యని రమ్మను అంది. వాడు సమయానికి ఊర్లో లేడే, నువ్వే రాయి. పోనీలే, ఈ రోజుకి నలుగేమీ వద్దులే, మామూలు స్నానం చేసేస్తారు అంది. మీ ఆయనకి నువ్వు నలుగు పెట్టడానికి బాధేంటే, వెళ్ళి పెట్టు ఇంకా గట్టిగా చెప్పి వెళ్ళేసరికి కృష్ణవేణి తప్పదు అనుకుని సాగర్ని కూర్చోబెట్టి తలకి ఒంటికి నూనె రాస్తుంది. కృష్ణవేణి అంత దగ్గరగా వచ్చి తన చెయ్యి శరీరాన్ని తాకగానే సాగర్కి ఏదోలా అనిపించింది. సాగర్ మనసులో, ఉఫ్ ఏంట్రా బాబు ఈ ఫీలింగు, షాక్ కొట్టినట్లుగా ఒళ్ళంతా జల్లుమంటుంది. కృష్ణవేణికి కూడా సాగర్ ఒంటికి నూనె రాస్తుందే గాని మనసులో ఏదో కొంచెం అలజడిగా అనిపించింది. తర్వాత తలస్నానం చేయిస్తుంటే కుంకుడుకాయల ప్రభావం తెలియని సాగర్కి అది వేసి తల రుద్దుతుంటే ఆ రసం కళ్ళల్లోకి వెళ్ళి మంట మంట అంటూ గందరగోళం చేసి నూనె గిన్నె తన్నేశాడు. కృష్ణ కంగారుపడి సాగర్ని ఆపి కూర్చోబెట్టి నీళ్లు పోద్దామని తన దగ్గరికి వెళ్తూ నూనెపై అడుగు వేసి జారి సాగర్పై పడగానే ఇద్దరు కలిసి అక్కడే ఉన్న నీళ్ళ తొట్టులో పడి తలమునకలయ్యారు. కృష్ణవేణి కంగారుగా లేచి వెళ్ళబోతూ నీళ్ళల్లో మరలా కాలు జారి పడబోతే సాగర్ కృష్ణవేణిని నడుంపై చెయ్యి వేసి పట్టుకుని ఆపాడు. అలా వాళ్ళు ఒకరినొకళ్ళు చూసుకుంటూ ఉండిపోయారు. తర్వాత కృష్ణవేణి తేరుకుని సాగర్ నుండి విడిపించుకుని తడి బట్టలతో లోపలికెళ్తుంటే కృష్ణవేణిని చూసి ఏమైందే అన్నారు బామ్మ. ఏం లేదు బామ్మ అని గబగబా అక్కడి నుండి వెళ్ళిపోయింది కృష్ణవేణి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా అని ఇంకేమీ అడగలేదు. తర్వాత సాగర్ గదికొచ్చాక సారీ అంది. ఎందుకు అన్నాడు. అదే అనుకోకుండా కాలు జారి మీ మీద పడ్డాను కదా. ఓ అదా, పర్లేదులే, అనుకోకుండా జరిగిన దానికి ఏం చేస్తావు అన్నాడు. ఆ రోజు సాయంత్రం గదిలో కృష్ణవేణి కాలు నొప్పితో నడవడానికి ఇబ్బంది పడుతుంటే ఏమైంది అని అడిగాడు. ఉదయం నూనె మీద కాలు వేసి జారినప్పుడు కాలు బెనికింది, అప్పుడు తెలియలేదు కానీ ఇప్పుడు అది కొంచెం నొప్పిగా ఉంది అంది. సరే నేను ఆయిల్ రాస్తాను కూర్చో. వద్దు అంది. ఎందుకొద్దు, మొన్న నా అరికాలకి వెన్న రాయలేదా? అయినా తప్పేమి లేదులే, నా వలన ఆయిల్ ఒలిగి నీ కాలు నొప్పికి కారణమయ్యాను కాబట్టి నేనే ఆయిల్ రాస్తాను అని రాశాడు. కృష్ణవేణి నిద్రపోయాక ఆమె పాదాల వైపు పడుకుని పాదం వంక చూస్తూ ఉన్నాడు.
నొప్పిగా ఉందా? కానీ నువ్వు స్లిప్ అవటం వలనే తను నాకు చేరువైంది, అందుకే నీకు thanks. Thanks మాత్రమే కాదు, పెదవులపై ఇవ్వాల్సిన తొలి ముద్దు అందమైన నీ ఈ పాదాలకిస్తాను అన్నాడు సాగర్ అంటూ ఆమె పాదానికి ముద్దు పెట్టడానికి దగ్గరికి వెళ్తుండగా కృష్ణవేణికి మెలకు వచ్చి లేచి ఏం చేస్తున్నారు అని కాలు వెనక్కి తీసుకుంది. సాగర్ కంగారుగా ఏం లేదు, నొప్పి తగ్గిందా లేదా అని చూస్తున్నాను, ఇప్పుడు పర్లేదు, ఓకే, నొప్పి తగ్గింది అంది. సరే ఓకే గుడ్, నువ్వు పడుకో అని తను అటు తిరిగి పడుకుని సాగర్ మనసులో కృష్ణ నీతో ఇలా ప్రేమగా ఉంటే చాలా బాగుంది, ఇంకా ఇలాగే ఉండాలని నీకు దగ్గర అవ్వాలని ఉంది, కానీ ఒకసారి మత్తులో పొరపాటు చేయబోయాను కదా, ఇప్పుడు దగ్గర అవ్వాలనుకుంటే కావాలనే దగ్గర అవుతున్నాను అనుకుంటావా? కృష్ణవేణి మనసులో నేను మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాను, కానీ మీకు నా మీద ప్రేమ, మీ మనసులో నాకు స్థానం ఉందో లేదో తెలియకుండా ఎలా దగ్గరవ్వగలను అని ఆలోచిస్తూ నిద్రపోయారు. విశాలవంతంగా జీవితం గడిపే తనకు ఆ పల్లెటూరికి వెళ్ళాక శ్రమ పడుతూ కూడా ఆనందంగా జీవితం గడుపుతున్న వ్యక్తుల్ని చూశాక జీవితం అంటే ఏంటి, నిజమైన ఆనందం అంటే ఏంటో సాగర్కి తెలుస్తూ వచ్చింది. ఒకరోజు ఇద్దరు పొలం చూడ్డానికి వెళ్ళారు. అక్కడ పొలమంతా చూపిస్తూ కృష్ణవేణి సాగర్కి వివరంగా చెప్తుంది. పొలంలో పని చేయటం ఎంత కష్టమో అక్కడ పనిచేసి వాళ్ళని చూస్తే సాగర్కి అర్థమవుతుంది. అలా సాగర్ కృష్ణ ఇద్దరు పొలం గట్టు మీద నడుస్తూ ఉండగా ఒక పాము అటు వెళ్తూ ఉంటే చూసి భయపడిన కృష్ణవేణి సాగర్ని హత్తుకుని కళ్ళు మూసుకుంది. భయంతో హత్తుకున్న కృష్ణవేణిని చూసిన సాగర్ తన్ని హత్తుకోవాలని చేతులు దగ్గరికి తెస్తూ మనసులో ఈ క్షణం కాలం ఆగిపోతే నేను నా కృష్ణతో ఇలా ఎప్పటికీ ఉండిపోవాలి అనుకున్నాడు. ఇంతలో సాగర్కి కళ్ళు తెరిచిన కృష్ణవేణిని చూసి హత్తుకోవాలని చూసిన సాగర్ ఆగిపోయాడు. వెళ్ళిపోయిందా పాము అని అడిగింది. ఆ వెళ్ళిపోయింది. మరి చెప్పలేదు? నువ్వు భయపడితే బాగున్నావు, అందుకే నేను చూస్తున్నాను. నిజంగా అందుకనే చెప్పలేదా? అవును. ఇంతకీ నువ్వెందుకు అనుకున్నావు? నేనేం అనుకోలేదు, పదండి అంది. అయినా పల్లెటూరులో ఉండి పాము ఎప్పుడు చూడలేదా అన్నాడు. లేదు, ఇక్కడే ఉన్నా బయటకొచ్చింది తక్కువే, అందుకే చూడలేదు, కానీ ఇంక వెళ్దామా అని ముందు కృష్ణ వెళ్తుంటే సాగర్ మనసులో అచ్చమైన తెలుగుంటి అమ్మాయిలా భలే ఉన్నావు అని అనుకోగానే కృష్ణవేణి వెనక్కి తిరిగి రండి అంది. సాగర్ వెనకాలే వెళ్ళాడు. ఇంటికెళ్తూ దారిలో గుడికెళ్లారు. అక్కడ పంతులు గారు ఏమ్మా కృష్ణ ఎలా ఉన్నావు అని అడిగారు. బాగున్నానండి. ఈ అబ్బాయి ఎవరు అన్నారు పంతులు గారు. మావారు పంతులు గారు. ఆ బామ్మగారు చెప్పారు మీరొచ్చారని. సరే, మొదటిసారి గుడికి జంటగా వచ్చారు, అర్చన చేస్తాను ఉండమ్మా అన్నారు. సరే పంతులు గారు అని పూజ చేస్తుంటే సాగర్ని దండం పెట్టుకోమని సైగ చేయడంతో పెట్టుకున్నాడు.
స్వామి, ఆయన మనసు మారి బాధ్యతలు తెలుసుకుని మేమిద్దరం కలిసి సంతోషంగా ఉండేలా ఆశీర్వదించు అని వేడుకుంది కృష్ణ. స్వామి, కృష్ణ కూడా నేను ఇక్కడికి రావటం వలన జీవితం అంటే ఏంటో, సంతోషం అంటే ఏంటో తెలుసుకున్నాను. అలాగే ఇప్పుడు కృష్ణకి నేను తనని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని అర్థమయ్యేలా చేయి స్వామి అన్నాడు సాగర్. అర్చన పూర్తయి పంతులు గారు వారి మీద అక్షింతలు చల్లి శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించగానే ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నాక కృష్ణ సిగ్గుపడి తనలో తాను నవ్వుకుంది. తర్వాత ఇద్దరు వచ్చి కూర్చుని, సారీ పంతులు గారు అలా ఆశీర్వదిస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు అంటుంది కృష్ణ. తప్పేముంది, కొత్తగా పెళ్ళైన వాళ్ళని అలాగే ఆశీర్వదిస్తారు కదా అన్నాడు. అబ్బో, ఇక్కడికొచ్చాక బాగానే తెలుస్తున్నాయి విశేషాలు. అంతేనా, చాలా తెలుసుకుంటున్నాను. అందుకు ముందు నేనే నీకు thanks చెప్పాలి, అంతేగాని నువ్వు ఇలా అన్నిటికీ సారీ చెప్పడం ఏంటి కృష్ణ అంటే మీకు ఇవన్నీ కొత్త కదా, ఎలా రిసీవ్ చేసుకుంటారని చెప్తున్నాను. అప్పుడు అన్నిటికీ డిసైడ్ అయ్యే వచ్చాననుకున్నాను, కానీ వచ్చాకే తెలిసింది ఇక్కడ ఇంత బాగుంటుందని. నిజంగా రాకపోతే నేను మిస్ అయ్యేదేంటో ఎప్పటికీ తెలుస్తుంది కాదేమో. అందుకే నువ్వు ఇప్పుడు దేనికి సారీ చెప్పాల్సిన అవసరం లేదు, ఓకేనా అన్నాడు. సరే ఇంక చెప్పండి, వెళ్దామా? సరే పద అని వెళ్ళారు. ఒకరోజు ఇంట్లో అందరూ సిటీలోలా మిషన్స్తో కాకుండా తిరగలిలో గోధుమలు విసురుతూ, కవ్వంతో కుండలో పెరుగు చిలుకుతూ, రోకలితో వడ్లు దంచుతూ కొంతమంది పనివాళ్ళు పనులు చేసుకోవడం చూసి సాగర్కి కొత్తగా అనిపించింది. అక్కడ పనిచేసే ఆడవాళ్ళతో పాటు కృష్ణవేణి కూడా సరదాగా వడ్లు దంచడం చూసి దగ్గరకొచ్చి, నేను దంచచ్చా అన్నాడు. మీకొచ్చా అంది. ఇదేమైనా పెద్ద కష్టమా అని రోకలు తీసుకుని పోటు వేస్తే అది సరిగా పడలేదు. అబ్బా అన్నాడు. కృష్ణవేణి నవ్వుతూ, అందుకే మా ఆడవాళ్ళు పని మేమే చేసుకుంటాం, మీరు చూస్తూ ఉండండి అంది. అదేం కుదరదు, అయినా ఆడవాళ్ళు చేసే ఎన్ని పనులు మగవాళ్ళు చేయడం లేదు. కృష్ణ నవ్వుతూ, చెయ్యరని నేనేం అనటం లేదు, కానీ దానికి ఫస్ట్ నుండి ప్రాక్టీస్ ఉండాలి అంది. అయితే ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తానుగా, ముందు నవ్వకుండా నేర్పించు అన్నాడు. సరే మీ ఇంట్రెస్ట్ నేనెందుకు కాదనాలి, తీసుకోండి అని కృష్ణ పోటు వేసి చూపించాక సాగర్కి రోకలిచ్చి వేయమంది. సాగర్ రోకలి తీసుకుని కావాలని సరిగా రోకలి పోటు వేయలేదు. అలా కాదు ఇలా అని మళ్ళీ చూపిస్తుంటే, ఇలాగైతే ఈ రోజుకి నేర్చుకున్నట్లే అంటాడు. మరెలా నేర్చుకుంటారు? చెప్తాను అని రోకలి పట్టుకుని ఉన్న కృష్ణ వెనకాలగా వచ్చి దగ్గరగా నిలబడి ఆమె చేతులు తాకేలా రోకలి పట్టుకుని ఇప్పుడు నేర్పించు అన్నాడు చిన్నగా సాగర్. సాగర్ అంత దగ్గరగా వచ్చి తన చేతిని తాకుతూ నిలబడి తననే చూస్తూ నేర్పించమని అడుగుతుంటే కృష్ణవేణి చిన్న అలజడి మొదలై వెంటనే ఆ పని వదిలేసి సాగర్ చేతుల నుండి తప్పించుకుని వెళ్తుంటే, ఏ కృష్ణ ఏమైంది నేర్పకుండా వెళ్ళిపోతున్నావు అన్నాడు. ఇప్పుడు కాదు తర్వాత నేర్చుకుందురులే అంది. ఇప్పుడు నేర్పితే ఏంటి, నాకు వేరే పనుంది ప్లీజ్ అని అక్కడి నుండి వెళ్ళిపోయింది కృష్ణ. అక్కడున్న వాళ్ళు వీళ్ళని చూసి నవ్వుకున్నారు. అలా ఆ పల్లెటూరులో రోజులు గడిచే కొద్దీ ఇద్దరి మధ్య కొంచెం కొంచెం దూరం తగ్గింది. సాగర్ మనసులో, కృష్ణ నీకు నా మనసు అర్థమవుతుందా లేక ఇంకా తప్పుగానే అనుకుంటున్నావా? కృష్ణ మనసులో, మీరు మారి ప్రేమతోనే దగ్గరవ్వాలనుకుంటున్నారనిపిస్తున్నా ఈ మార్పు నిజమేనా లేక ఇక్కడ నుండి వెళ్ళగానే ఎప్పట్లా మారిపోతారా ఏం అర్థం కావడం లేదు. సాగర్కి కృష్ణవేణికి వాళ్ళ మధ్య జరుగుతున్న ప్రతి విషయంలో ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉందని అర్థమవుతుంది. కానీ సాగర్ బయటపడతాడని కృష్ణ, కృష్ణ తన ప్రేమను అర్థం చేసుకుంటుందని సాగర్ ఎదురుచూస్తున్నారు. ఒకరోజు రాత్రి భోజనాలయ్యాక, కృష్ణ ప్రతిరోజు భోజనం అయ్యాక మీ ఆయనకి తాంబూలం ఇవ్వటం లేదంటే నాకంటే వయసు అయి అన్నీ గుర్తుండడం లేదు, కనీసం నువ్వైనా గుర్తు పెట్టుకుని ఇవ్వాలని ఇంగిత జ్ఞానం ఉండాలి కదా అని బామ్మ తిడుతుంటే, అబ్బా బామ్మ ఆయనకి తాంబూలం అలవాటు లేదు అంటుంది. అలవాటు లేవ లేకపోవడానికి అది వేసుకోవడం తప్పేం కాదే అంది. సాగర్ విని, తాంబూలం ఏంటి బామ్మ అన్నాడు. ఏం లేదు మనవడా, భోజనం చేశాక తమలపాకుకి సున్నం రాసి వక్క వేసి చిలకలా చుట్టి భార్య తన వేలికి పెట్టుకుని భర్త నోటికి అందిస్తుంది. అవునా? అయినా చూడు బామ్మ, ఇవన్నీ తెలుసుకోవాలని కదా వచ్చింది, కానీ ఇన్ని రోజులు ఒక్కరోజు కూడా కృష్ణ అలా నాకు పెట్టనే లేదు అన్నాడు. అన్ని పద్ధతులు తెలుసుకోవాలనుకున్నప్పుడు ఇది కూడా చెయ్యాలి కదా కృష్ణ అన్నారు బామ్మ. అది కాదు బామ్మ, ఇంకేం మాట్లాడకుండా వెళ్ళి చిలకలు చుట్టి నీ భర్త నోటికి అందించు అన్నారు. కృష్ణ సాగర్ వంక కోపంగా చూస్తుంది. సాగర్ నవ్వుకుని గదిలోకి వెళ్ళి కృష్ణ కోసం ఎదురు చూస్తుండగానే తాంబూలం పళ్ళెం తీసుకొచ్చింది కృష్ణ. వేలకి చిలకలు చుట్టి సాగర్ నోటి దగ్గర పెట్టింది. తినచ్చా అన్నాడు. తినవనే కదా నోటి దగ్గర పెట్టింది. ఏం లేదు, బామ్మ దగ్గర బుక్ చేశానని కోపంతో ఏం మిక్స్ చేయలేదు కదా అన్నాడు. కృష్ణ కోపంగా, నాకు ఇంకేం పని లేదనుకున్నారా? అయినా అలా ఏదన్నా చేస్తే బామ్మ దగ్గర నన్ను ఇంకోసారి బుక్ చేసినా చేసేస్తారు, ఇందాక చూశాను కదా, కాబట్టి భయపడకుండా ధైర్యంగా తినండి. సరే అని నవ్వుతూ కృష్ణ వంక చూస్తూ తన వేలుకున్న చిలకని అందుకుంటూ కావాలని తన వేలు కొరికాడు. అసలే బామ్మ తిట్టిందని ఫీల్ అవుతుంటే సాగర్ అలా చేసేసరికి కోపంలో ఉన్న కృష్ణ, వేలు కొలుకుతారా మిమ్మల్ని అని దగ్గరికెళ్ళి బలవంతంగా వేలకున్న చిలకలు నోట్లు నోట్లో కుక్కాలని ప్రయత్నిస్తుంది. సాగర్ కృష్ణని ఆపాలని ఆమె నడుము మీద చక్కిలి గింతలు పెట్టాడు. ఒక్కసారిగా అలా చేసేసరికి కంగారులో వెళ్ళి సాగర్ ఒళ్ళో పడింది కృష్ణ. అలా ఇద్దరు కళ్ళు కలిశాయి. సాగర్ తన వేలుతో కృష్ణ చెక్కిలి తాకుతూ దగ్గరగా వచ్చి ఇద్దరు పెదవులు ముడివేయాలనుకునే క్షణంలో కృష్ణ సడన్గా సాగర్ని నెట్టి బయటకొచ్చి టెన్షన్తో ఆలోచనలో పడింది.
ఆయన నన్ను నిజంగా ప్రేమిస్తే ఆ ప్రేమ బయటికి చెప్పకుండా ఇలా దగ్గర అవ్వాలనుకోవటం ఏంటి? అసలు నా నుండి ఏం ఆశిస్తున్నారు? ప్రేమిస్తున్నారా? నన్ను పొందాలనుకుంటున్నారా? అసలు ఆయన మనసులో నేనున్నానా లేదా అనుకుంటోంది. సాగర్ బయటకొచ్చి కృష్ణవేణి వెనక నుండి చూశాడు. ఏదో ఆలోచిస్తుందని అర్థమైంది. కృష్ణకి నా పైన ప్రేమ ఉంది, కానీ నాది ప్రేమ లేక తనని పొందాలని ఇలా చేస్తున్నాను అనుకుంటుందా? ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ సాగర్ వలన జరగబోయిన పొరపాటు జ వారిని సందిగ్ధంలో పడిపోయేలా చేసింది. ఏదైతే అది జరిగింది. కృష్ణ నా ప్రేమను నమ్మినా నమ్మకున్నా నాకు కృష్ణ పైన ఉన్న ప్రేమని చెప్పాలి అనుకున్నాడు. మర్నాడు సాగర్ కృష్ణవేణి దగ్గరకొచ్చి తన ప్రేమ చెప్పేలోపే సాగర్ కృష్ణవేణి తల్లిదండ్రులు అక్కడికొచ్చారు. వాళ్ళని పలకరిస్తూ నెల రోజుల నుండి ఈ పల్లెటూరులో ఉండిపోయారు, అంతా నచ్చిందా అన్నారు. సాగర్ మనసులో ఏంటి వచ్చి అప్పుడే వన్ మంత్ అయిందా, కృష్ణతో ఉండడం వల్ల టైమే తెలియలేదు. తర్వాత కృష్ణవేణి సాగర్ దగ్గరకొచ్చి మీరు గెలిచాకనే మీ మొబైల్ ఇమ్మన్నారుగా అని ఇచ్చి, ఇంకా మీకు ఏ రిస్ట్రిక్షన్స్ లేవు, హ్యాపీగా ఉండండి, అలాగే ఈ వన్ మంత్లో మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే సారీ. కృష్ణ అది సాగర్ తన ప్రేమను చెబుదామనే లోపు అక్కడికి వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇంటికి వెళ్దాం బయలుదేరదామన్నారు. ఇంకా సాగర్కి తన ప్రేమ చెప్పడం కుదరలేదు ఇంటికెళ్ళాక. సాగర్ మనసులో కృష్ణవేణికి ఇప్పుడైనా చెప్పాలి. తన దగ్గరకు వచ్చి సాగర్ చెప్పాలని ట్రై చేస్తుండగా సాగర్ ఫ్రెండ్స్ అంతా ఒకేసారి ఇంటికొచ్చి గోల చేశారు. ఒక ఫ్రెండ్, ఏరా వన్ మంత్ నుండి అసలు కాంటాక్ట్లోనే లేవు, మర్చిపోయావా అన్నారు. చాలా రోజుల తర్వాత కలిసాం, పద పార్టీ చేసుకుందాం అన్నాడు మరో ఫ్రెండ్. అది కాదురా, మిమ్మల్ని తర్వాత కలుస్తాను కదా అన్నాడు. తర్వాత ఏంట్రా, నెవర్, అస్సలు కుదరదు, ఇప్పటికే చాలా మిస్ అయ్యాం పదా అని సాగర్ని లాక్కొని పోయారు ఫ్రెండ్స్. ఈయన ఇన్ని రోజులు నన్ను ప్రేమిస్తున్నారని మారారని భ్రమపడ్డాను, ఇంకా ఎన్నాళ్ళైనా ఈయనలో మార్పు రాదు, నా ప్రయత్నం వేస్ట్, ఇంత ఇంట్లోనే కాదు లైఫ్లో కూడా ఎప్పటికీ ఒంటరిని అనుకుని కృష్ణ ఇంకా అక్కడ ఉండలేక పుట్టింటికి వెళ్ళినా అక్కడ కూడా ఉండాలనిపించక కృష్ణ మనసులో నేను ఎక్కడా ఉండలేను, కొన్ని రోజులు బామ్మ దగ్గరుంటే ఆయనతో కలిసున్న జ్ఞాపకాలైనా తోడుగా ఉంటాయి అనుకుని బయలుదేరింది. ఇక్కడ ఫ్రెండ్స్ లాకెళ్ళిన సాగర్ ఇదివరకట్లా ఎంజాయ్ చేయలేకపోయాడు. మందు తాగమని బలవంతం చేసినా వద్దురా మానేశాను అన్నాడు. అదేంట్రా అన్నారు ఫ్రెండ్స్. కృష్ణకి నచ్చదరా అందుకే మానేశాను. వన్ మంత్లో ఈ చేంజ్ ఏంట్రా అన్నారు ఫ్రెండ్స్. ఇన్ని రోజులు ఇదిగో ఇలా పార్టీస్ చేసుకుంటూ తాగుతూ తిరుగుతూ గడపడమే హ్యాపీనెస్ అనుకున్నాను, కానీ ఈ వన్ మంత్లో కృష్ణతో కలిసి ఉన్నాకే లైఫ్ అంటే ఏంటో, ప్రేమ అంటే ఏంటో, నిజమైన హ్యాపీనెస్ ఎలా ఉంటుందో తెలుసుకున్నాను. మీరంతా ఇప్పుడు కూడా నన్ను బలవంతంగా ఇక్కడికి లాక్కొచ్చారు, కానీ నాకు ఈ క్షణంలో కూడా నా కృష్ణతో ఉంటే బాగుంటుందనిపిస్తుంది. కాదు, జీవితాంతం ఆమె కావాలనిపిస్తుంది.
అని కృష్ణతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ తన ఎదురుగా ఉన్నావని విసిరేసి ఫ్రెండ్స్ పిలుస్తున్నా వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్ అందరూ షాక్ అయ్యారు. ఇంటికెళ్ళి కృష్ణవేణి కోసం వెతికి పుట్టింటికి వెళ్ళిందని తెలిసి అక్కడికెళ్తే అంతకుముందే బామ్మ దగ్గరికి వెళ్ళిందని తెలిసింది. కృష్ణవేణి బస్సులో జర్నీ చేస్తూ అలా బస్సులో సాగర్ తను జర్నీ చేయడం గుర్తుకొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బస్సు దిగి బామ్మ ఇంటిని బయట నుండి చూస్తూ సాగర్ తను కలిసి ఉన్న హ్యాపీ డేస్ను గుర్తు చేసుకుని అక్కడే కూర్చుని ఏడ్చి కాసేపటి తర్వాత కళ్ళు తెరుచుకుని ఇంట్లోకి వెళ్తే బామ్మ పలకరించి సాగర్ అని అంటుంటే, ఇప్పుడే ప్రయాణం చేసి వచ్చానుగా, తలనొప్పిగా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకుని వచ్చి తర్వాత మాట్లాడతాను బామ్మ అంది. అని ముభావంగా గదిలోకి వెళ్ళేసరికి సాగర్ కృష్ణవేణి వంక చూస్తూ నించున్నాడు. కృష్ణవేణి ఆశ్చర్యంగా, మీరు ఇక్కడ నన్ను వదిలి ఒక్కదానే వచ్చేసావేంటి? కృష్ణవేణి కొంచెం కోపంగా, మీరు మీ ఫ్రెండ్స్తో వెళ్ళారు కదా. అవును, ఎప్పుడైనా కలిసే ఫ్రెండ్స్తో కాసేపు మాట్లాడాలని వెళ్ళాను, మనతో ఎప్పుడు ఉండిపోరు కదా, అందుకే అలా వెళ్ళి ఇలా వచ్చేసా అని సాగర్ కృష్ణవేణి నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు తీసుకుని కళ్ళలోకి చూస్తూ చిన్నగా, ఆ లైఫ్లో నాకు ఎంజాయ్ లేదు లేదు కృష్ణ, నువ్వే నా లైఫ్, మనం ఇలా ఎప్పటికీ కలిసి ఉంటేనే నాకు happy, I love you Krishna. ఆ మాటతో కృష్ణవేణి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కళ్ళలో నీళ్లు తిరిగి సాగర్ని గట్టిగా హత్తుకుని, I love you so much, అసలు మీరెక్కడ నాకు దూరం అయిపోతారేమో అని ఎంత బాధపడ్డానో తెలుసా? నీ ప్రేమతో నన్ను నా ప్రేమని గెలిచేసుకున్నావుగా, అందుకే ఇంకెప్పటికీ దూరం అవ్వటం దూరం అవ్వను, ఓకేనా అని తన కన్నీళ్ళు తుడిచాడు సాగర్. అన్నట్లు మన బెట్లో నేను గెలిస్తే కోరుకున్నది ఇస్తానన్నావు, ఇవ్వకుండా ఎస్కేప్ అయి వచ్చేసావేంటి? నేనేం ఎస్కేప్ అయి రాలేదు. అయితే అడిగింది ఇస్తావా? కృష్ణ కావాలని, మీరు నా నుండి ఏం కోరుకున్నారుగా, ఇప్పుడు అడుగుతున్నారేమిటి? అప్పుడు కాదన్నాను కానీ ఇప్పుడు కోరుకోవాలనిపిస్తుంది అని కృష్ణని దగ్గరకు లాక్కొని తన ఫేస్ని కృష్ణ ఫేస్ దగ్గరకు తీసుకొస్తూ అడుగుతుంటే, ఆగండి ఆగండి, మీరు కోరుకునేది నేను ఇస్తాను కానీ మీరు ఇంకొకటి మర్చిపోయారు. అబ్బా, ఇంకొకటి ఏంటది? నేను ఓడినా గెలిచినా చెప్పింది చేస్తారన్నారుగా. అవును, నీకోసం ఏం చేయడానికైనా రెడీగా ఉన్నాను, ఏం చేయాలో చెప్పు. అదేంటంటే మీరెప్పుడూ బాధ్యతగా ఉండాలని నేను కోరుకునేది. సరే ఉంటాను, మరి నాకు నువ్విచ్చే కానుకలో నీకు బాగా ఉంది, అలాగే నువ్వు నాకిచ్చే బాధ్యతలో కూడా తోడుగా ఉంటావా? బాధ్యతలోనే కాదు, కష్ట సుఖాల్లో కూడా ఎప్పటికీ మీతోనే ఉంటాను, సరేనా అని ఇద్దరు సంతోషంగా నవ్వుకున్నారు. ఆ రాత్రి ఆ పల్లెటూరులో పండు వెన్నెల సాక్షిగా ఈ కృష్ణా సాగర సంగమం జరిగింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.